హాయ్ ఫ్రెండ్స్, అందరికి నమస్కారం. Welcome to our channel Vinayaka Village Vihari. ఈ వీడియోలో మన తెలంగాణలో 6 నెలలు నీటిలో మునిగి 6 నెలలు దర్శనమిచ్చే ఆలయం మీకు తెలుసా? అది కూడా సిద్దిపేటకు అతి సమీపంలో ఉంది ఈ ఆలయం. ఈ ఆలయాన్ని శ్రీ రామలింగేశ్వర స్వామి ఆలయం అంటారు. ఇది ఒక చిన్న గ్రామంలో ఉంది. అక్కన్న మాదన్నలు ఈ ఆలయాన్ని నేలకు సమాంతరంగా ఒక మెట్ల బావిలాగా నిర్మించారు. ఇక్కడ సీతారామ లక్ష్మణుల దర్శనం మరియు పరమశివుడైన లింగ రూపంలో మనకు దర్శనమిస్తాడు. మరి ఏమాత్రం ఆలస్యం చేయకుండా ఈ ఆలయ దర్శనం చేసుకుందాం రండి. ఈ ఆలయాన్ని దర్శించుకున్న వాళ్ళు తప్పకుండా కామెంట్ రూపంలో తెలియజేయండి. మరియు ఈ వీడియోకు తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయండి. కొత్త వారు ఎవరైనా చూస్తున్నట్టయితే కనుక తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ అయితే చేయండి. ఫ్రెండ్స్, ఈ ఆలయానికి రావాలంటే సిద్దిపేట వచ్చిన తర్వాత ఎల్లమ్మ టెంపుల్ రోడ్ నుండి 16 కిలోమీటర్లు ప్రయాణం చేస్తే ఈ ఆలయాన్ని చేరుకోవచ్చు. మనకు మార్గ మధ్యలోనే రంగనాయక సాగర్ కూడా కనిపిస్తూ ఉంటుంది. రంగనాయక సాగర్ దాటిన తర్వాత ఇలా 5 కిలోమీటర్ల సింగిల్ రోడ్ అయితే వస్తుంది. సలేంద్రి గ్రామం రాకముందుకే ఈ ఆలయం మనకు రోడ్కు కనిపిస్తూ ఉంటుంది. చల్లటి వాతావరణంలో రైతుల పొలాల మధ్య ఆహ్లాదవంతమైన వాతావరణంలో రోడ్డుకే మనకు కనిపిస్తూ ఉంటుంది. ఇలా శ్రీ రామలింగేశ్వర స్వామి అని బోర్డు అయితే కనిపిస్తుంది. ఈ బోర్డును చూసుకొని మనం లోపలికైతే వెళ్ళవచ్చు. ఆలయ సమీపంలోకి రాగానే అతి పురాతనమైన నవగ్రహాలు దర్శనమిస్తూ ఉంటాయి. అంతేకాకుండా క్షేత్రపాలకుడైన ఆంజనేయ స్వామి చాలా అద్భుతంగా దర్శనమిస్తాడు. ఆంజనేయ స్వామి సమీపంలోనే నాగదేవత విగ్రహాలు, పురాతన విగ్రహాలు మనకు దర్శనమిస్తూ ఉంటాయి. తెలంగాణ రాష్ట్రం సిద్దిపేట జిల్లా చిన్నకోడూరు మండలం సలేంద్రి అనే చిన్న గ్రామంలో ఈ ఆలయం అయితే ఉంది. మనం ఇక్కడ చూడవచ్చు, శ్రీ రామలింగేశ్వర స్వామి దేవస్థానం అని ఉంది. ఈ ఆలయం చాలా పురాతనమైనది. ఈ ఆలయాన్ని అక్కన్న మాదన్నలు విడిది కోసం వచ్చి నిర్మించడం అయితే జరిగింది. ఈ ఆలయంలో కలియుగ దైవమైన పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి యొక్క దర్శనం మరియు సీతారామ లక్ష్మణులు మరియు శివలింగమును దర్శనం అయితే చేసుకోవచ్చు.
ఫ్రెండ్స్, ఈ ఆలయాన్ని చూడవచ్చు. చాలా పురాతనమైన ఆలయం. అక్కన్న మాదన్నలు ఈ ఆలయాన్ని పూర్తిగా రాతితో అయితే నిర్మించారు. ఇది నేలకు సమాంతరంగా ఒక మెట్ల బావిలాగా నిర్మించారు. ఈ బావిలో ఏ కాలమైనా కానీ నీరు ఇంకిపోదట. ఈ మెట్ల బావిలో ఆలయాలను దర్శించుకోవాలంటే 6 నెలలు నీటితో నిండి ఉంటుంది. 6 నెలలు దర్శనమిస్తుంది. ఎందుకంటే ఈ బావిలో ఉన్న నీటితో పాటు వర్షాకాలంలో వచ్చే నీరు కూడా కలిసి 6 నెలలు నీటితో నిండి ఉంటుంది. ఆ తర్వాత కొంచెం కొంచెంగా నీరు తగ్గుతున్న తరుణంలో ప్రతి సంవత్సరం జనవరి నెల నుండి గర్భగుడులు కనిపిస్తూ ఉంటాయి. శ్రీరామనవమికి వార్షికోత్సవాలు జరుపుతారు కాబట్టి నీరును మోటార్ల సాయంతో బయటకు పంపించి ఉత్సవాలు జరుపుతారు. లేదంటే గర్భగుడిలో నీరు అలాగే ఉంటుంది. అలాంటి సమయంలో వార్షికోత్సవాలు జరపనికి వీలు ఉండదు కాబట్టి మోటార్ల సాయంతో బయటకు తీస్తారు. ఇక ఈ మెట్ల బావిలో ఉన్న సీతారామ లక్ష్మణుల యొక్క గర్భగుడి మరియు శ్రీ రామలింగేశ్వర స్వామి ఆలయమును దర్శించుకుందాం రండి. ఈ ఆలయంలో వర్షాకాలం దేవతామూర్తులను చూద్దామన్నా కానీ దర్శన భాగ్యం అయితే దొరకది. మనం ఇప్పుడు దర్శించుకుందాం రండి. ముందుగా సీతారామ లక్ష్మణుల యొక్క గర్భగుడిని చూద్దాం. ఈ ఆలయంలో పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారు మనకు దర్శనమిస్తున్నారు. ప్రక్కనే సీతారామ లక్ష్మణుల యొక్క దేవతామూర్తుల విగ్రహాలు దర్శనమిస్తుంటాయి. ఈ విగ్రహాలు అక్కన్న మాదన్న కాలంలో ప్రతిష్టాపన జరిగినట్టుగా చరిత్ర అయితే చెప్తుంది. సీతారాముల వారిని చూసిన తర్వాత పక్కనే మనకు శివలింగం అయితే దర్శనమిస్తుంది. శ్రీ రామలింగేశ్వర స్వామి దర్శనం మనం ఇప్పుడు చేసుకుందాం రండి. మనం చూడవచ్చు, అక్కన్న మాదన్నల కాలంలో కాశీ నుండి తెచ్చిన ఈ విగ్రహం ఇక్కడ ప్రతిష్టాపన చేశారు. మనం లోపల చూడవచ్చు, పూర్తిగా రాతితో నిర్మించిన అద్భుతమైన నిర్మాణాలు మనకు కనిపిస్తూ ఉంటాయి.
ఫ్రెండ్స్, వర్షాకాలం చలికాలం ఈ ఆలయం దర్శించుకోలేమని అలాగని స్వామివారి దర్శనం కాదు అనుకోకండి. ఇక్కడ నీరు చాలా ఉన్న సమయంలో ఆలయం పైభాగాన మనకి ఇక్కడ కనిపిస్తుంది కదా ధ్వజస్తంభము. ఈ ధ్వజస్తంభం ఎదురుగానే భక్తులు ఎవరైనా కానీ నిరాశ చెంది వెనుతిరగకుండా ఇక్కడ పైన మనకు కనిపిస్తున్న శివలింగమునైతే ప్రతిష్టాపన చేశారు. మనం ఇక్కడ దర్శించుకోవచ్చు. ఫ్రెండ్స్, ఈ ఆలయాన్ని శిథిలావస్థకు చేరకముందు కొందరు భక్తులు ముందుకు వచ్చి ఈ ఆలయాన్ని మళ్ళీ పునర్నిర్మించారు. వారు పానుగంటి వంశస్థులైన పానుగంటి సత్యయ్య మరియు నరసింహచారి మరియు గ్రామ ప్రజలు దాతల సహకారంతో చాలా అద్భుతంగా నిర్మించారు. ప్రతి సంవత్సరం శ్రీరామనవమికి వార్షికోత్సవాలు బ్రహ్మాండంగా ఇక్కడ జరుపుతూ ఉంటారు. అక్కన్న మాదన్నలు విడిది కోసం వచ్చి ఈ ఆలయాలను నిర్మించినారు అని తెలుస్తుంది. మరి తానిష పరిపాలనలో వీరు పనిచేసినారు కదా, వారు హిందూ దేవాలయాలంటే కూల్చేసేవారు కానీ ఎలా కట్టనిచ్చేవారని డౌట్ వస్తుంది మనకు. కానీ శ్రీరామదాసుని బంధించిన తర్వాత 12 ఏళ్ల జైలు శిక్ష జీవితం గడిపిన తర్వాత తానిషకి ఒకరోజు కలలోకి శ్రీరాముల వారు వచ్చి శ్రీరామదాసు నిరపరాధి, అతనిని చెరసాల నుండి విముక్తి చేయాలని తానిషకు చెప్తాడు. వజ్రాల రాశులను తనకు ఇచ్చి వెళతారు. ఆ సమయంలో శ్రీరామదాసును తానిష జైలు నుండి విముక్తి చేస్తాడు. అప్పటి నుంచి తానిష కొంచెం హిందూ దేవాలయాలంటే ఇష్టం వస్తుంది. ఆ తరుణంలోనే అక్కన్న మాదన్నలు తానిష ప్రభుత్వంలో వారి పర్మిషన్ తీసుకొని ఇటువంటి ఆలయాలు చాలా నిర్మించారు. అందులో ఈ ఆలయం కూడా ఒకటి. అంతేకాకుండా గోల్కొండ కోటలో భద్రకాళి అమ్మవారి ఆలయాన్ని పునర్నిర్మించారు. ఫ్రెండ్స్, ఈ అక్కన్న మాదన్నలు ఎవరు, వారి చరిత్ర ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. అక్కన్న మాదన్నలు 1674 నుండి 1685 మధ్యలో గోల్కొండ సంస్థానంలో కుతుబ్ షాహీ వంశానికి చెందిన తానిష పరిపాలనలో మంత్రులుగా పనిచేసినారు. వీరిద్దరూ అన్నదమ్ములు. 1685లో మరణించే వరకు గోల్కొండలో తానిష పాలనలో అన్ని వ్యవహారాలు తమ ఆధీనంలో ఉంచుకోగలిగారు. వీరి మేనల్లుడు కంచర్ల గోపన్న శ్రీరామదాసుగా పేరొందినాడు.
ముస్లింల పరిపాలనలో చాలా రోజులుగా మంత్రులుగా పనిచేశారు కాబట్టి వీరి ప్రాముఖ్యత చెప్పుకోదగింది. వీరి మరణం అక్కన్న మాదన్నలు వారి భవనం నుండి బయటకు వస్తుండగా దారిలో మాటు వేసి తలను నరికివేశారు. అంతేకాకుండా ఔరంగజేబు అక్కన్న మాదన్నలు ఉన్నంత వరకు గోల్కొండ కోట ఆక్రమించలేమని ఔరంగజేబు చంపించాడని చరిత్ర చెప్తుంది. అలా అక్కన్న మాదన్నలు చనిపోయిన తర్వాత గోల్కొండ కోట ఆక్రమించాడని చెబుతూ ఉంటారు. అలా అక్కన్న మాదన్నలు హిందూ దేవాలయాలు తానిషా పరిపాలనలో వారి పర్మిషన్ తీసుకొని విడిది కోసం వచ్చి చాలా ఆలయాలను నిర్మించారు. అందుకే వారి పేరు చిరస్థాయిగా నిలిచిపోయింది. ఈ రామలింగేశ్వర స్వామి ఆలయ దర్శనానికి చిన్నపిల్లలు మరియు ఈత రాని వారు ఈ మెట్ల బావి లోపలికి దిగరాదు. ఎందుకంటే చాలా ప్రమాదకరం, ఎప్పుడు నీటితో నిండి ఉంటుంది. కాబట్టి ఎవరైనా సహాయంగా ఉంటే ఈ ఆలయాన్ని దర్శించుకోండి. ఇది ఫ్రెండ్స్ సలేంద్రి రామలింగేశ్వర స్వామి ఆలయం యొక్క పూర్తి వివరాలు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి.